హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రజెంట్ వైరల్ అవుతున్న కొన్ని టాపిక్స్లో ముఖ్యంగా చిన్నపిల్లల గురించి అబ్యూజింగ్గా మాట్లాడిన ఒక టాపిక్ మన ప్రణీత్ హనుమంత్ గారు మాట్లాడారు. జనరల్గా ఏంటంటే సార్, ఏదైనా కానీ మాట్లాడడానికి ఒక అద్దు అదుపు అనేది ఉంటుంది అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు.
అవును,
కాకపోతే ఏంటంటే ఇక్కడ విచ్చలవిడితనంగా ఎంతోమంది ఇలాంటి టాపిక్స్ గురించి మాట్లాడుతుంటే ఒక సెలబ్రిటీ సైతం దాని గురించి స్పందించేంత వరకు కూడా ఆ విషయం బయటికి రాలేదు. అది కొంచెం బాధాకరం. కాకపోతే ఏంటంటే సార్, ఇలాంటివి జరిగినప్పుడు అసలు చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అనేది మీ మాటల్లో చెప్పండి.
ప్రకృతిలో మనుషులు మృగాలు సహితం తలదించుకుంటున్నాయంట మనుషులు చేసే కొన్ని చర్యలను చూసి. ప్రకృతి గొడ్డల పోటు లాంటివి ఎన్నో చేస్తున్నారు. దాంతోపాటు ఒక మనిషి మనిషిని మానవత్వం లేకుండా మాటలతో హింసించి చంపి లేదా హింసించి బాధపెట్టి సుఖం పొందటం. డార్క్ కామెడీ అనండి, డార్క్ రోస్టింగ్ అనండి, ఏదైనా అనండి, రోస్టింగ్ కామెడీ, అలాంటి ఏదో పేర్లు చెప్పుకొని ఆ పేర్లలో నేను నవ్వించడానికి ఇటువంటి చేశాను.
రోస్టింగ్ కామెడీ
జనం నవ్వించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అంతేగాని ఎదుటివాడిని బాధపెట్టి, చిన్నారి పాప తండ్రి నిన్నేం చేశారు? నువ్వు ఇప్పుడు పబ్లిక్గా వచ్చి నేరం ఒప్పుకొని నా తప్పు ఒప్పుకుంటున్నాను, నా తల్లిదండ్రులు మంచోళ్ళు, వాళ్ళని ఏమనద్దని నువ్వెందుకు అడుగుతున్నావు? నువ్వైతే ఎదుటి వాళ్ళ తల్లిదండ్రులను అనొచ్చా ఏమైనా?
అనొచ్చు, చాలా బాగా చెప్పారుగా.
కాబట్టి అట్లా అన్నప్పుడు తర్వాత ఆ పశ్చాత్తాపం కూడా లేకపోతే సారీ చెప్పడం కూడా హృదయం నుంచి వచ్చి తప్పు చేసినట్టుగా నాకు కనపడలేదు. ఎందుకంటే ఆయన అనుకున్నది వేరు, చేసింది వేరు. ఆయన అనుకున్న ఆబ్జెక్టుని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడంట. జనం తప్పు అంట.
అంటే ఇంతమందిలో ఎవరికి కూడా ఆయన ఏమనుకున్నారు అనేది అర్థం కాలేదా సార్?
ఇప్పుడు అర్థమైంది, కానీ దాన్ని చెప్పడం అలా చెప్తున్నాడు.
ఓకే.
నా ఆబ్జెక్ట్ అంతా నవ్వించడానికే, ఇలా అనడానికి కాదని. నీ ఆబ్జెక్ట్ అంతా నవ్వించడానికే నువ్వు చేసింది సంస్కృతి మీద గొడ్డలిపోటు. వేదాలు, సంస్కృతి, పురాణాలు, ఈ భారతీయ వనంలో నువ్వు పుట్టి ఇప్పుడు ఎవడో అమెరికాలో ఉండొచ్చు నువ్వు. బట్ we heard మీ చక్కటి తల్లిదండ్రులు, ఆమె కూడా తల్లి కూడా సమాజంలో చాలా మంచి పనులు చేస్తుంది, ఆయన కూడా మంచి కలెక్టర్గా చేశారు. వాళ్ళకి పుట్టావు నువ్వు, నీ ఇంకా బ్రదర్స్ ఉన్నారు, నీకు మంచి సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చారు. దాన్ని ఎలా మిస్యూజ్ చేస్తావు? సోషల్ మీడియా నీ సొంతం కాదు కదా. సోషల్ మీడియాలో ఎంత సెల్ఫ్ రెగ్యులేటెడ్ డ్యూ ప్రిన్సిపల్స్ నువ్వు పాటించాలి. సోషల్ మీడియాకి ప్రతి వాళ్ళు వచ్చి అక్కడ ఆనందం అనుభవించేటట్టుగా ఉండాలి. ఆనందం అనేది అందరికీ సంబంధించిన సబ్జెక్ట్. దాన్ని ఎవరో ఏదో చేసి తెచ్చుకొని భుజం మీద పెట్టుకోవాలంటే కుదరదు. అది వచ్చి జరుగుతున్నప్పుడు దాన్ని చూసి ప్రతి వాళ్ళు, నీకు ఆశయం ఉంది అందరినీ నవ్వించాలని, మంచిదే నవ్వించు. కానీ నువ్వు వెళ్ళిన మార్గం, నువ్వు చేసిన పని, నువ్వు అన్న మాటలు, ఇవన్నీ చూసి ప్రతి వాళ్ళు నిన్ను మెచ్చుకునేటట్టు ఉండాలి. నీ సాధనని, అమూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకొని విజయాల్ని నువ్వు పొందాలి అని అంటే ఆ విజయాని కోసం నువ్వు ఎన్నుకున్న మార్గాలు సహేతుకంగా ఉండాలి, ఇతరులను బాధ పెట్టే విధంగా ఉండకూడదు. మరి ఇప్పుడు ఇంతమంది బాధపడి ఇలా అంటుంటే నువ్వెందుకు అమెరికాలో ఉన్నావు? రా వచ్చి ఇక్కడికి ఏ కోర్టును ఫేస్ చేయి, నీ నేరం ఇక్కడ కోర్టులో ఒప్పుకో. ఏ నేరం అయితే నువ్వు చేశావు అని నీకు తప్పు అనిపిస్తుందో దాన్ని ఒప్పుకొని శిక్ష అనుభవించు. ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాల్లో కమ్యూనిటీ సర్వీస్ కూడా వచ్చింది చట్టం. మరి కోర్టు ఏది తప్పని తేలిస్తే దాని ప్రకారం శిక్ష అనుభవించు, మరోమారు ఇటువంటి చేయనని చెప్పు. మరి ఈ వ్యవస్థలో ఉన్న పోలీస్ వ్యవస్థ, మరి ఇప్పుడున్న గవర్నమెంట్లు ఈ ఒక్క వీడియో మీదనే మాట్లాడుతున్నాయి. గతంలో చేసిన వీడియోలన్నింటిలో ఒక వీడియో చూస్తే ఎంత జుగుస్పరగా అంటే, ఒక అమ్మాయి టాటూ వేసుకోవడానికి పోతే ఆ అమ్మాయి అన్న మాట ఏంటంటే, వేసేసాడు, బాగా వేసేసాడు అని అంటే టాటూ వేసాడని ఆమె అనలేదు. వేసేసాడంటే దాన్ని మార్పింగ్ చేసి ఆ వేసేసాడనే పదాన్ని అసభ్యంగా ఆమె ఏదో శారీరకంగా వేపించుకుంది అన్నట్టుగా నువ్వు చిత్రీకరించి అన్నావంటే అది చెప్పాలంటేనే బాధగా ఉంది.
అది ఒకటే
సో ఊళ్ళోళ్ళ వీడియోల్లో నువ్వు ఎవరినో నవ్వించడానికి వాళ్ళ అనుమతి తీసుకున్నావా? ఎవరిదైనా నువ్వు ఫోటోలు వాడొచ్చా? నీ ఫోటో ఎవరు వాడకూడదా? నీ తల్లిదండ్రులు ఎవరు అనకూడదా? ఖచ్చితంగా అనకూడదనే నేను అంటున్నాను. తల్లిదండ్రుల్ని వాళ్ళు ఏం తప్పు చేయలేదు, కానీ వాళ్ళ మీద బాధ్యత అయితే ఉంది, సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఉంది, పబ్లిక్ డ్యూటీ ఉంది, కాన్స్టిట్యూషనల్ డ్యూటీ ఉంది. ఆర్టికల్ 51A కింద ప్రతి వ్యక్తికి ఒక సామాజిక బాధ్యత ఉంది. అదేవిధంగా మన ప్రియంబుల్లో, రాజ్యాంగంలో మనం సోదరభావంతో అందరినీ చూస్తామని ఉంది. మనసులో ఏమున్నా బయటకన్నా బాగా మాట్లాడాలి. ఇటువంటిది వీడికి మనసులో ఏముందో తెలియదు, కానీ వీడికి మనసులో ఏదో నవ్వించాలంట, బయటకు అది చేసేది మటుకు అబ్స్కీన్ యాక్ట్స్. అది ఎవరు సహేతుకంగా చూస్తారు? చాలా తప్పు కదా. అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం పక్కన పెట్టి చాలామంది పెద్దలు, మేధావులు మీ పిల్లల్ని ఎందుకు సోషల్ మీడియాలో చూపిస్తున్నారు? నువ్వెవరు అడగటానికి? సోషల్ మీడియాలో పిల్లలు, సపోజ్ ఒక అమ్మాయి ముద్దుగా ఉంది, లేకపోతే ఒక అబ్బాయి ముద్దుగా ఉన్నాడు, శ్రీకృష్ణుడు వేషం వేశారు, ఆ వేషం వేసిన ఫోటోలు నేను పెట్టుకోకూడదా?
పెట్టుకోవచ్చు.
పెట్టుకొని దాని గురించి నా పిల్లల గురించి అందరికీ చెప్పుకోకూడదా? సో అందంగా ఉంది కాబట్టి బయట పెట్టకూడదా? మహేష్ బాబు కూతుర్ని ఎందుకు ట్రోల్ చేశారు? మన ఐశ్వర్యరాయ్ కూతుర్ని ఎందుకు ట్రోల్ చేశారు? ఇప్పుడు ఐశ్వర్యరాయ్కి వాళ్ళ మీద దావా వేసింది, తప్పుకొని వెళ్ళిపోయారు. అంటే సెలబ్రిటీస్ అయినంత మాత్రం వాళ్ళు బయటికి రాకూడదనే ఉందా? సెలబ్రిటీస్ కాని వాళ్ళు బయటికి రాకూడదు ఉందా? అదే ఉంటే నువ్వెలా వచ్చావు బయటికి? నువ్వెలా సోషల్ మీడియాని వాడుకుంటున్నావు? నీ మీద చట్టం లేదా? స్త్రీలైతే మోడెస్టీ, అవుట్రేజ్ అయిందని చెప్పి సెక్షన్ 354 ఉంది, అప్పుడు ఇది అమెండ్ అయింది, సెక్షన్ 75 ఎంత సెక్షన్గా వచ్చింది ఉంది. కానీ పిల్లల విషయంలో వచ్చేటికే చిల్డ్రన్ యాక్ట్లో తగు రీతిగా ఆ ప్రొటెక్షన్ లేదు. చిల్డ్రన్కి సంబంధించి సేఫ్టీ చూశారు ఎక్కువ, లేదా అసభ్యకరంగా ప్రవర్తించి ఏమైనా మానభంగాలు అటువంటి పిల్లల్ని చేస్తే దాని మీద చూశారు. ఇలాంటి రిమార్క్స్ చేస్తారు, అబ్స్కిన్ రిమార్క్స్ అని ఎవరు ఊహించలేదు. చట్టంలో కూడా అటువంటి ప్రాపర్గా డైరెక్ట్గా ఒక సెక్షన్ అనేది నాకు కనపడలేదు చిల్డ్రన్స్ యాక్ట్లో. కాబట్టి చట్టాల్లో మార్పు రావాలి, ఖచ్చితమైన చట్టాలు, మంచి చట్టాలు తయారు చేయాలి. అదేవిధంగా నువ్వు ఒక చిన్న పాప మీద తండ్రితో ఉన్న పాపతో ఉన్న రిలేషన్షిప్ కేవలం బెల్ట్ ఇప్పారని నీకేదేదో ఊహలకు వచ్చేస్తే, అంటే బెల్ట్ ఇప్పినోడల్లా అదే పని చేస్తాడా, లేకపోతే అలానే ఊహిస్తావా? అది ప్రతి వాళ్ళు ఎవరిళ్లలో వాళ్ళకి కూడా అట్లా ఉంటారు, పిల్లలు తల్లి అన్నీ ఉంటారు. నువ్వు బెల్ట్ ఇప్పినల్లా నీ తల్లిదండ్రులు లేకపోతే నీ పిల్లలు చూస్తుంటే వాళ్ళ మీద నీకు అటువంటి భావన వచ్చినట్టుగా నువ్వు ఎప్పుడైనా ఫీల్ అయ్యావా? అంటే ఫీల్ అయి ఉంటే ఖచ్చితంగా నీ మానసిక దౌర్భాగ్యానికి నేను చింతిస్తున్నాను. ఫీల్ కాకపోతే నీకు అటువంటి ఆలోచన లేదు. ఎందుకు వచ్చింది నీకు ఆలోచన? ఆలోచన వచ్చిందంటే అది కల్చర్లో డిఫరెన్స్. దాన్ని నువ్వు ఒప్పుకున్నావు తప్పని, మంచిది. నీ ఎన్ని వీడియోలు ఉన్నాయో ఇట్లాంటి అసందర్భంగా మార్పింగ్ చేసి లేకపోతే ఎక్కడో సందర్భం లేని ఒక సన్నివేశం తీసుకొచ్చి నవ్వించాలనే ఉద్దేశంతో నవ్వినోడు హ్యాపీగా ఉండాలి. అదేవిధంగా ఎవరిని ఉద్దేశించి లేకపోతే ఎవరిని వాడుకొని నువ్వు నవ్వించావో వాళ్ళు కూడా లైట్గా తీసుకునేటట్టు ఉండాలి. ఆ హ్యాపీనెస్ చూసి వాళ్ళు బాధపడి నీ ట్రోలింగ్కి ఆత్మహత్యలు చేసుకునేటట్టు ఉండకూడదు. నీ ట్రోలింగ్కి బాధపడి నీ మీద కేసులు పెట్టేటట్టు ఉండకూడదు. సమాజం నిన్ను చూసి సిగ్గుపడేటట్టు ఉండకూడదు. నిన్ను ఒక జంతువులాగా బాధ ఫీల్ అయ్యేటట్టు.